రావడం చాలా చాలా నచ్చింది మనం బేసిక్ గా ఏ వస్తువులు కొన్నా పర్టిక్యులర్ గా పట్టల విషయంలో ఆడవాళ్ళ విషయంలో నమ్మకం అదే చాలా ఎక్కువ అండ్ మార్కాపూర్లో ఈరోజు కమలా షాపింగ్ మాల్ ఈ యాజమాన్యం గత యాభై ఏళ్ళుగా ఇండస్ట్రీలోనే ఉంటుంది ముందుగా కమలా క్లాత్ అండ్ పోలియో అని స్టార్ట్ చేసి దినకంగా అభివృద్ధి చెందుతూ ఈరోజు ఇసుక చక్కటి షాపింగ్ మాల్ని మనక మన మార్కాపూర్ వాసులకు వాళ్ళు ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది లేటెస్ట్ ఫ్యాషన్తో పాటు అఫోర్డబుల్ ప్రైజెస్తో మన పెనుగొండ కేశవరావు గారు ఆయన లగేసింగ్ విషయూ ఆల్ బెస్ట్ ఈ కమలా షాపింగ్ మాల్ ఈ ట్రాండ్ ఇలా స్టార్ట్ చేస్తూ ఇంకా నేషనల్ వైడ్గా కూడా కలిపి వెళ్ళాలని మనసుకుంటాము అండ్ అంటే అందరికీ నమస్కారం అండి మార్కాపురం చుట్టుపక్కల ప్రజలకి కమల అంటే తెలియని వాళ్ళు లేరు ఇన్ఫాక్ట్ కమల అనే పేరుతో ఏది పెట్టినా సక్సెస్ అవుతూనే వచ్చింది అది స్కూల్స్ అది విద్యా సంస్థలైనా రియల్ ఎస్టేట్ అయినా వ్యాపారం అయినా వస్త్ర వ్యాపారం అయినా ఏదైనా సరే కమల అనే పేరుతో ఏది పెట్టినా కూడా సక్సెస్ అవుతూనే వచ్చింది దానికి రీజన్ మేం కాదు మార్కాపురం ప్రజలు మా మీద ఉంచిన నమ్మకము ఆ నమ్మకాన్ని అలానే ఆ లెగసీని మా మా తాతగారు మా చేసినాయన గారు మా నాన్నగారు ఆ తర్వాత నేను ఆ లెగసీని అలానే కంటిన్యూ చేస్తాము ఆ మీ నమ్మిక మీ నమ్మకం